చెయ్యమాట జీవ పువ్వుట పరపు కుడడి పిచ్చు బాట ఏసయ్య మాట జీవ పువ్వుట పరపు కుడడి పిచ్చు బాట కత్తివలే ఖండించును సుత్తేవలే సరిచేయును కత్తివలే ఖండించును വിവൈനീലോട്ട മാറ്റീവൂട്ടു നടിപ്പിച്ചു ബാട്ട మాట జీవపు ఊట దీపం వలే వెలిగించును అద్దం వలే సచుపును దీపం వలే వెలిగించును అద్దం వలే సచుపును విలువైనది ോ മാട്ടീവു നടിപ്പിച്ചു ബാട്ട മാ

బలమైనది నాసు నీ నోటి మాట ఏసయ్య మాట జీవపు ఊట పించు బాట